Sankranthi టైంలో రిలీజ్ అయ్యి 100 కోట్లు పైగా కలెక్ట్ చేసిన సినిమాలు ఓ లుక్కేద్దాం రండి. Hi, welcome to Whyview. So guys, మీరు స్టార్టింగ్లో మన వీడియో చూసినట్లయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ ఇచ్చేసి ఆల్ మీద ట్యాప్ ఇచ్చేసి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈ సమయంలో మీ సపోర్ట్ అయితే కావాలి. ఇప్పుడు మనం సో 100 కోట్లు సంపాదించిన మూవీస్ ఏంటో ఓ లుక్కేద్దాం రండి. సో మెయిన్గా మనకి Sankranthi అంటే ఓ రకంగా సినిమాల సీజన్ అనేది చెప్పాలి. ఈ సీజన్లో ఏ సినిమా వచ్చినా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతంగా కలెక్ట్ చేస్తూ ఉంటుంది, రికార్డులు కొల్లగొడుతూ ఉంటుంది. అయితే Sankranti టైంలో 100 కోట్లు పైగా గ్రాస్ను కలెక్ట్ చేసిన సినిమాలు ఏంటో ఓ లుక్కేద్దాం రండి. అండ్ ఫస్ట్ మూవీ వచ్చేసి మెయిన్గా Hanuman. సో ఈ మూవీ వచ్చేసి Prasanth Varma దర్శకత్వంలో తేజ సజ్జా హీరోగా నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద 265 కోట్ల గ్రాస్ను వసూలు కొల్లగొట్టి నెంబర్ 1 ప్లేస్లో నిలిచింది. అండ్ సెకండ్ మూవీ వచ్చేసి అల వైకుంఠపురములో అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 260 కోట్ల గ్రాస్ను వసూలు కొల్లగొట్టేసింది. అండ్ థర్డ్ మూవీ వచ్చేసి వాల్తేరు వీరయ్య. Chiranjeevi రవితేజ కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 230 కోట్ల గ్రాస్ను వసూలు కొల్లగొట్టింది. అండ్ ఫోర్త్ మూవీ వచ్చేసి సరిలేరు నీకెవ్వరు. మహేష్ బాబు Anil Ravipudi కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 220 కోట్ల గ్రాస్ వసూలు కొల్లగొట్టింది. అండ్ ఫిఫ్త్ మూవీ వచ్చేసి గుంటూరు కారం. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 180 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. అండ్ సిక్స్త్ మూవీ వచ్చేసి ఖైదీ 150. అండ్ Chiranjeevi వివి వినాయక్ కాంబినేషన్లో రూపొందిన ఈ మూవీ 165 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. అండ్ సెవెంత్ మూవీ వచ్చేసి F2. Venkatesh Varun Tej Anil Ravipudi కాంబినేషన్లో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 130 కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. అండ్ ఎయిత్ మూవీ వచ్చేసి వీర నరసింహారెడ్డి. బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 127 కోట్ల గ్రాస్ను వసూలు కొల్లగొట్టింది. సో ఇది ఇవాళ వీడియో. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ ఇచ్చేసి ఆల్ మీద ట్యాప్ ఇచ్చేసి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేసిందంటే. Until then, thank you.